Praise the lord. ఈరోజు వాక్య భాగము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. ఈ లోకంలో కరువైపోయిందే ప్రేమ. కాబట్టి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, అన్నిటికంటే ఈ లోకంలో శ్రేష్టమైనది ప్రేమ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వెన్ని చేసినప్పటికీ నీలో ప్రేమ లేకపోతే వ్యర్థము. కాబట్టి ప్రేమ అనేది శ్రేష్టమైనదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగానేనండి, ప్రేమ అనేది ఉండాలి. ఆ ప్రేమే లేకపోతే ఎన్నున్నా కూడా వ్యర్థమే. వెండున్నా వ్యర్థమే, బంగారం ఉన్నా వ్యర్థమే, ఆస్తిపాస్తులున్నా, మేడల మిద్దెలున్నా, ఎన్నున్నా కూడా ఆ ప్రేమ అనేది లేకపోతే వ్యర్థం. దేవుడు అనేకమైన విషయాల్లో ఆ ప్రేమ అనేది ఎలా చూపించాలి అనే విషయం ఉపమానాల ద్వారా దేవుడు మరి తెలియచేస్తూ వచ్చారు. ఒక ఉపమానం ఏంటంటే, వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీ విషయంలో దేవుడు అక్కడ తన ప్రేమను వెల్లడిపరిచారు. అంత మాత్రమే కాకుండా ఇంకొక ఉపమానంలో కూడా తండ్రి ప్రేమ ఎలాంటిది అనేది దేవుడు వ్యక్తపరచటానికి ఒక ఉపమానం, చక్కని ఉపమానం చెప్పి ఉన్నారు. తప్పిపోయిన కుమారుడి విషయంలో దేవుడు ఎంత ప్రేమ చూపించారో అది మనకి తెలుస్తుంది. అనేకమైన సార్లు ఆ యొక్క మెసేజ్ తప్పిపోయిన కుమారుడు గురించి మనం వినే ఉంటాం. అలాగే చాలా విషయాల్లో మరి దేవుడు మనం తన ప్రేమను మన యొక్క ప్రేమను ఎలా వ్యక్తపరచాలనేది అనేక విషయాల్లో దేవుడు మనకి తెలియజేస్తూ వచ్చారు. అంత మాత్రమే కాకుండా ఒక స్నేహితుడి గురించి కూడా మరి మాట్లాడుతూ ప్రేమ అనేది ఎలా ఉంటుంది అనేది మరి అనేక రీతులుగా మనకి బోధింపబడుతుంది. కాబట్టి ప్రేమ అనేది ప్రాముఖ్యమైనది. ఆ ప్రేమే లేకపోతే క్రైస్తవ జీవితం జీవితం కానే కాదు. అందుకే పౌలు గారు ఈ 13వ అధ్యాయం మొదటి వచనంలో నుంచి ప్రేమ గురించి అనేక సంగతులు మాట్లాడుతూ వస్తారు. ప్రేమ అనేది మన హృదయంలో లేకపోతే మన జీవితంలో మన ప్రవర్తనలో ఉన్నట్లయితే ఎలా ఏ విధంగా ఆ ప్రేమ ఉంటుంది, ఆ ప్రేమ ఏమేమి భరిస్తుంది, ఆ ప్రేమ ఏమేమి వ్యక్తపరుస్తుంది, ఆ ప్రేమ ఏ విషయాల్లో కనపరుస్తుంది అనే విషయాన్ని పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తూ చివరి ఆఖరిలో 13వ వచనంలో కాగా విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ ఈ మూడు నిలుస్తాయి లోకంలో. అవి నిలబడేవి, అవి చనిపోయేవి కాదు, తొలగించేవి కాదు, పాడైపోయేవి అంతకంటే కాదు. కానీ శ్రేష్టమైనది, ఈ లోకంలో శ్రేష్టమైనది ఏదైనా ఉంది అంటే, అంటే మంచిది ఏదైనా ఉంది అంటే, గొప్పది ఏదైనా ఉంది అంటే, అమూల్యమైనది ఏదైనా ఉంది అంటే, మరణము కంటే బలీయమైనది ఏదైనా ఉంది అంటే ప్రేమ. ఆ ప్రేమ మనం కనపరచవలసిన వారమై ఉన్నాం. ఆ ప్రేమ మనం చూపించవలసిన వారమై ఉన్నాం.
ఆ ప్రేమ వల్ల మనం అనేకమైన విషయాలు జయించగలం. ఆ ప్రేమ చేత అనేక విషయాలను మనం సాధించగలం అన్నమాట. భార్య భర్తల మధ్య ప్రేమ, తల్లి బిడ్డల మధ్య ప్రేమ, రక్త సంబంధుల మధ్య ప్రేమ, ఇరుగు పొరుగు వారి మధ్య ప్రేమ, ఈ యొక్క బంధాల్లో ఉండవలసినటువంటి ఈ ప్రేమను దేవుడు అనేక రీతులుగా అనేక విధాలుగా మనకు తెలియపరుస్తూ వచ్చారు. క్రైస్తవులు మనం చెప్పుకునే మనము, క్రీస్తుని వెంబడిస్తున్న మనము ప్రేమ అనేది తప్పనిసరిగా ఉండాలి. నిజంగా వాక్యాన్ని బోధించేవారు వేల కొలదిగా ఉన్నారు, ప్రార్థించేవారు వేల కొలదిగా ఉన్నారు, పాటలు పాడేవాళ్ళు వేల కొలదిగా ఉన్నారు. చక్కని పాటలు పాడతారు, చక్కగా ప్రార్థన చేస్తారు, వాక్యాన్ని చక్కగా బోధించగలుగుతారు. కానీ ప్రేమ అనేది మాత్రం కనపరచనే వాళ్ళ స్థాయి మించిన వారికే ప్రేమ చూపిస్తారు, వాళ్ళ హోదాకు తగ్గిన వారికే ప్రేమ చూపిస్తారు, వాళ్ళ కులానికి సంబంధించిన వారికే ప్రేమ చూపిస్తారు, వారిని ప్రేమించే వారిని ప్రేమిస్తారు. కానీ అందరికీ ప్రేమని పంచనే పంచలేరు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ పక్షపాతము లేనటువంటి వారు, ఆయనకి ఏ భేదము లేదు, ఏ అన్యాయస్తుడు కాదైనా, రుణస్థుడు కాదైనా, పక్షపాతి కాదైనా. కాబట్టి మనం ప్రేమ కలిగి ఉండటానికి, ప్రేమ చూపించటానికి నేర్చుకుందాం. క్రీస్తు యొక్క నామానికి సాక్షులుగా మనం నిలబడదాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నువ్వు ప్రేమై ఉన్నావు ప్రభా, నువ్వు ప్రేమ స్వరూపివి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నీ ప్రేమ మరణము కంటే బలీయమైనది ప్రభా, నీ ప్రేమ శాశ్వతమైనది ప్రభా. శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ఉండేటువంటి నీ గొప్ప ప్రేమ ప్రభా. అటువంటి ప్రేమ ప్రభా, మీరు మా ఎడల ఏ రీతిగా అయితే ప్రేమను వ్యక్తపరుస్తున్నారో, ప్రత్యక్షపరుస్తున్నారో ప్రభా, కనపరుస్తున్నారో, అదే రీతిగా మేము కూడా ప్రభా మా చుట్టూ ఉన్న వారికి నాయన ప్రేమ చూపించటం నేర్పించండి ప్రభా. నాయన నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. బైబిల్ గ్రంథంలో అనేకమైన విధాలుగా మరి ప్రేమ విషయమై మనం బోధింపబడుతూ ఉన్నాం తండ్రి. అయినప్పటికీ కూడా ప్రేమ లేని తత్వం లోకంలో కనబడుతుంది, క్రైస్తవుల మధ్య కనబడుతుంది తండ్రి. దయచేసి నాయన అటువంటి ప్రేమ రాహిత్యం నుంచి మీరు విడిపించండి నాయన. అందరము ప్రేమ కలిగి ఐక్యత కలిగి జీవించటానికి మీ కృప దయచేయమని తండ్రి, మాటలు నీరు కట్టి ఫలింపచేయమని, మీరు ఆకడి కొరకై ఆయుత్తపరచమని అతి త్వరలో రాను మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.